जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 जय।
జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళలా మంజీరాలు జాతిని జాగృతపరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను కడుపంగ పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
రుణాలుగా మంజూరు చేయడం జరిగింది. స్త్రీ నిధి కింద ఈ ఆర్థిక సంవత్సరంలో 456 సంఘాలకు 17 కోట్ల 26 లక్షల రూపాయలను మంజూరు చేయడం జరిగింది. జిల్లాలో 38,155 మందికి చేయూత పింఛన్లు మంజూరు చేసి ప్రతి నెల లబ్ధిదారులకు చెల్లించడం జరుగుతుంది. గ్రామీణ మహిళలను పారిశ్రామికవేత్తలుగా ఎదగాలన్నటువంటి ఉద్దేశంతో చేపట్టినటువంటి ఇందిర మహిళా శక్తి పథకం అమలులో భాగంగా స్వయం సహాయక సంఘాల ద్వారా జిల్లాలో మిల్స్, ఎన్ని మిల్స్ 8 యూనిట్లు, బ్యాంక్ యార్డ్ పౌల్ట్రీ 814 యూనిట్లు, మిల్క్ పార్లర్లు 3 యూనిట్లు, ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు 3 యూనిట్లు ఏర్పాటు చేయడం జరిగింది. సదరన్ క్యాంపు ద్వారా 6,735 మంది దివ్యాంగులకు సదరన్ సర్టిఫికెట్లు జారీ చేయడం జరిగింది. రైతులకు విముక్తి. దేశ వ్యవసాయ చరిత్రలో నిలిచిపోయేలా అధికారంలోకి వచ్చిన 8 నెలల కాలంలోనే జిల్లాలో 26,811 మంది రైతులను రుణ విముక్తి చేయడం జరిగింది. 219 కోట్ల 97 లక్షల రూపాయలను మాఫీ చేయడం జరిగింది. జిల్లాలో సన్నధాన్యానికి క్వింటాల్కు 500 రూపాయల బోనస్ ఇప్పటి వరకు 32 కోట్ల బోనస్ చెల్లించడం జరిగింది. పైగా సబ్సిడీని లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడం జరిగింది. 200 యూనిట్ల సరఫరా. గృహజ్యోతి పథకం ద్వారా జిల్లాలో 41,339 విద్యుత్ వినియోగదారులకు 200 యూనిట్ల వరకు ఉచితంగా జీరో బిల్లు అందించి 17 కోట్ల 26 లక్షలకు పైగా రూపాయలు లబ్ధిదారులకు సబ్సిడీ కల్పించడం జరిగింది. 27,019 వ్యవసాయ బావులకు 110 కోట్ల రూపాయల వ్యయంతో 24 గంటల ఉచిత విద్యుత్ సరఫరా చేయడం జరుగుతుంది. బుచ్చంపేట, అడవిరంగాపూర్, గట్టమ్మ, జగ్గన్నపేట, నార్లాపూర్, లింగాల, రొయ్యూరు గ్రామాలలో సబ్ స్టేషన్లు ఏర్పాటు చేయడానికి భూసేకరణ జరిగింది. వీటి నిర్మాణంనకు 21 కోట్ల 29 లక్షల నిధులు కేటాయించడం జరిగింది. మహిళా శిశు సంక్షేమ శాఖ ఈ సంవత్సరం సఖీ కేంద్రం ద్వారా 163 మంది మహిళలకు వివిధ రకాల సేవలు అందించడం జరిగింది. 1864 మంది గర్భిణీ స్త్రీలకు, పాలిచ్చే తల్లులకు ప్రతిరోజు అన్నము, పప్పు, కూరగాయలు, పాలు, గుడ్డుతో కూడినటువంటి ఒక పూట సంపూర్ణ భోజనాన్ని అందిస్తున్నాం. 8,722 మందికి 7 నెలల నుండి 3 సంవత్సరం లోపు చిన్నారులకు నెలకు 2.5 కేజీల బాలామృతంతో పాటు 16 గుడ్లను అందిస్తున్నాం. 6